హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఫిష్ కర్రీకి ఎలాంటి మసాలా లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలామంది మసాలా అంటే ఎక్కువ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం చాలా ఈజీగా అలాగే మంచి టేస్ట్తో చూపిస్తున్నాను. కాబట్టి తప్పకుండా చూసి మీరు కూడా ఈసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ ఫిష్ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కొంచెం పసుపు ఉప్పు వేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఒక రెండు మూడు సార్లైనా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక వీటిని వాటర్ అంతా పోయేలాగా ఒక జల్లెడలో వేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. మీరు ఏ ఫిష్ అయినా తీసుకోవచ్చండి, ఇదే అని కాదు. అలాగే దాంట్లోకి ఉల్లిపాయలు ఒక మూడు రెండు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు పేస్ట్ చేస్తాను, అలాగే ఉల్లిపాయ కూడా పేస్ట్ చేస్తాను. ఎందుకంటే మనం మసాలాలు వేయట్లేదు కాబట్టి ఇదే గ్రేవీ లాగా ఉండడం కోసం పేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అలాగే నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి నిమ్మ సైజ్ కంటే కొంచెం ఎక్కువ చింతపండుని తీసుకోవాలి. చింతపండు ఎప్పుడైనా నల్లది తీసుకోవాలండి ఫిష్ కర్రీకి, అదైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ దీంట్లోకి నీళ్లు పోసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలైనా నానబెట్టుకోవాలండి. టైం ఉంటే నానబెట్టుకోండి, లేదంటే గోరువెచ్చని నీళ్లు పోసినా మనకు చింతపండు గుజ్జు అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లోనే fish curry చేసుకోవాలండి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను, మీరు దేంట్లో అయినా కానీ ఇలా వెడల్పుగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మెంతులు మాత్రం తప్పకుండా వేసుకోవాలండి. అవి కొంచెం వేగినాక నేను ఉల్లిపాయను ఇలా మరీ సన్నగా పేస్ట్ లాగా కాకుండా ఇలా కొంచెం కోర్సుగా చేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోవాలన్నమాట, మరీ పేస్ట్ లాగా చేయొద్దండి. ఇలా చేసుకున్న దీన్ని ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకొని మూతబెట్టి ఉడికించుకోవాలి. ఉల్లిపాయ అనేది పచ్చివాసన కంప్లీట్గా పోవాలి కాబట్టి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒకసారి ఇలా కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఫ్రెష్గా ఉన్న పుదీనాను కొంచెం కడిగి ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉల్లిపాయ అనేది లైట్గా కలర్ కూడా చేంజ్ అవ్వాలి కాబట్టి చూడండి ఇప్పుడు పూర్తిగా దగ్గర పడింది కదా ఉల్లిపాయ, కొంచెం పచ్చివాసన కూడా పోయింది కాబట్టి ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనము టమాటా కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. దాన్ని కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయలేదండి, సేమ్ ఉల్లిపాయ లాగానే ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే వీటిని సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. మనం ఇక్కడ గ్రేవీ వేయట్లేదు కాబట్టి గ్రేవీ లాగా రావడం కోసం నేను ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసి వేసుకున్నాను. అలాగే దీంట్లోకి పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి కాబట్టి బాగా అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి ఇలా కొంచెం ఉడికింది కదా.
ఇప్పుడు నెక్స్ట్ ఒకసారి కలుపుకున్నాక దీంట్లోకి మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. కారం మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే ఉప్పు ఉప్పు కూడా మనం ఎక్కడ వేయలేదు కాబట్టి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మీరు కావాలంటే లాస్ట్లో కూడా చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే మసాలా అంతా బాగా కలిసిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి గుజ్జును మాత్రమే వేసుకోవాలండి. మరి వాటర్ ఎక్కువ వేసేయొద్దు, కొంచెం వాటర్ వేసుకొని చింతపండు గుజ్జును మాత్రమే ఇలా వేసేసుకోవాలి. ఇలా గుజ్జు మొత్తం వేసుకున్నాక లాస్ట్లో మీకు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది కాబట్టి నేనైతే ఇక్కడ వాటర్ వేయట్లేదు. చింతపండు నుంచి తీసిన వాటరే సరిపోతాయి. మీరు కలిపి చూసుకొని వాటర్ ఇక్కడ యాడ్ చేసుకోవాలండి, మళ్ళీ యాడ్ చేయకూడదు. మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జును ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికినాక మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది. అలా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చాక ఒకసారి కలిపేసుకొని మనం కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, చేప ముక్కలు, వాటిని వేసేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇవి తొందరగా విరిగిపోతాయి కాబట్టి ఇలా కొంచెం జస్ట్ ఇలా ఆ చింతపండు గుజ్జులో మునిగే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఎనిమిది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఆరు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా గరిటెతో కలపకుండా బౌల్ని ఇలా తిప్పుకున్నారనుకోండి, ఫిష్ ముక్క అనేది విరగకుండా నీట్గా ఉంటుంది. దీంట్లో కేవలం ఒక టీ స్పూన్ ధనియాల పొడి మాత్రమే వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కాటు పెట్టి వేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయొద్దు, అలానే చీల్చొద్దు. చూడండి, ఇవి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసానండి. అది కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కేవలం అది వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి వేసాను. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఒకసారి ఫిష్ ముక్క చూస్తే మనకు కుక్ అయిందో లేదో కూడా తెలిసిపోతుంది. మీరు కావాలంటే స్పూన్తో పెట్టి కూడా చూడొచ్చండి, డైరెక్ట్ ఇలానే చూసినా తెలిసిపోతుంది. మనకు ఫిష్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కలిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కలుపుకోవాలండి. చూడండి, నాకైతే ఎక్కడ కూడా ఒక ఫిష్ ముక్క కూడా విరగలేదు, ఎందుకంటే నేను ఇక్కడ గరిటె పెట్టలేదండి, బౌల్తోనే తిప్పాను కాబట్టి. మీరు కూడా వీలైతే అలానే ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే fish curry చాలా బాగుంటుంది. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా, నోట్లో నీరు ఊరుతున్నాయి కదా. ఈసారి తప్పకుండా మీరు ఫిష్ తెచ్చినప్పుడు ఇలానే ట్రై చేయండి. ఈ కర్రీని ఒకసారి చేసుకుంటే మూడు రోజుల వరకు తినేయచ్చండి, అస్సలు పాడవదు, ఫ్రెష్గానే ఉంటుంది. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోయింది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేసి పెట్టాక వాళ్ళు ఏమన్నారు అనేది కూడా ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.